నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలో స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ నందు పలువురు వైసీపీ నాయకులు మాట్లాడుతూ, టీడీపీ నాయకులు మా నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డికి సంస్కారం లేదు అని అన్న టీడీపీ నాయకులకు సంస్కారం అసలు ఉందా? అసలు టీడీపీ నాయకులకు సిగ్గు లేదు అంటూ కౌంటర్ ఇచ్చారు. టీడీపీ నాయకులు అభివృద్ధిలో దూసుకుపోతున్నారు. ఎలా అంటే స్మగ్లింగ్లు, లిక్కర్ బిజినెస్లు అభివృద్ధి పేరు చెప్పి సగం సగం పనులు చేస్తూ వచ్చిన సొమ్ము మొత్తమును జాగ్రత్తగా దాచుకోవడం చేస్తూ అభివృద్ధి అంటూ విమర్శించారు.
ఈ తెలుగుదేశం డ్రామా కంపెనీ వారు చేసినటువంటి ఆరోపణల మీద ఈరోజు మనం క్లారిటీ ఇవ్వడానికి ఇక్కడ కూర్చున్నాం. ఆనవ నారాయణ రెడ్డి అంటే ఒక బ్రాండెడ్ కంపెనీ. ఆయన ఆయన విమర్శించే హక్కు అధికారం ఎవరికి లేదు. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్లో చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు కూడా చాలా అలర్జీగా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా బొమ్మకు smuggler number one, number two లిక్కర్లు. వీళ్ళు మాట్లాడేది నారాయణ రెడ్డి గురించి మాట హక్కు అధికారం ఉంది కనుక వీళ్ళు ఎక్కడ కమిషన్ల కోసం బతికే వాళ్ళు. వీళ్ళు కమిషన్లు తీసుకొని బతకండి. తెలుగుదేశం పార్టీ రావడం మీకోసం వచ్చి అంతే, ప్రజల కోసం కాదు. ప్రజలను పరిపాలించే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అది అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిదికి తెలిసిపోద్ది. ఈ డ్రామా కంపెనీ వాళ్ళు కమిషన్లు తీసుకోండి, కమిషన్ వల్ల బతకండి, లేదా మోసాలు చేయండి, లేకపోతే ఆఫీసులు మీరు కంట్రోల్ చేసుకోండి, పోలీసులు మీరు కంట్రోల్ చేసుకొని బొమ్మకు వ్యాపారం చేసుకోండి, లేదా లిక్కర్ బిజినెస్ చేసుకోండి. అంతేగాని ఆనవ నారాయణ రెడ్డి విమర్శించే స్థాయి, అధికారం, హక్కు మీకు లేదు. ఎందుకంటే కబడ్దారు ఈరోజు చెప్తున్నాం, మీకు రాజ్యాంగం ఇలువలు తెలీదు, మానవత ఇలువలు తెలీదు. తెలుగుదేశం పార్టీయే మహిళల్ని హీనంగా చూసినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రత్యేక వాదాడడానికి సిగ్గుంది మీకా? మీ లీడర్కి సిగ్గుందా? మీకున్నటువంటి ఎమ్మెల్యేకి సిగ్గుందా? ఎందుకు లేదు మీకు? ఆ రోజు ప్రత్యేక హోదా కావాలని ఢిల్లీలో ధర్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే కొట్టించినవాడు నువ్వే కదా, జైల్లో పెట్టించినవాడు నువ్వే కదా. అట్టాటి తెలుగుదేశం గవర్నమెంటు ఈరోజు నీతులు చెప్పి ఏదో చెప్తా ఉంటే వినేదానికి ఎవరున్నారు? ఓసర బిల్లులాగా యాక్షన్ చేస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీని నమ్మేటువంటి పరిస్థితి ఎవరూ లేరు. ఎక్కువ ఉన్నటువంటి తెలుగుదేశం లీడర్లారా ఖబర్దార్, మీరు అదుపులో పెట్టుకోండి. ఆనవ నారాయణ రెడ్డిని గురించి మాట్లాడే పరిస్థితి ఇంకా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ మాట్లాడే పరిస్థితి లేదు. అట్లా మాట్లాడే పరిస్థితి రెండు వేల పంతొమ్మిది ఫేస్ టు ఫేస్ తెలుసుకుందాం, ఖబర్దార్ అక్కడ తెలుసుకుందాం. అందుకని ఎప్పుడు కూడా అగౌరవంగా, మర్యాద లేకుండా, అసభ్యకరంగా లేకుండా మాట్లాడకూడదని చెప్పి తెలుగుదేశం కార్యకర్తలకి, లీడర్కి మరోసారి మేము ప్రజా ముఖంగా తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం నాయకులైనటువంటి పట్టణ అధ్యక్షుడు మరియు ఏఎంసీ చైర్మన్ కేవీకే ప్రసాద్ మరియు తెలుగుదేశం నాయకులంతా కూడా ఆనం రామనారాయణ రెడ్డి గారిని మన వెంకటగిరి ఇన్ఛార్జ్ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రామ్ రామనారాయణ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. రామనారాయణ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే నెంబర్ టూగా మన ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకి ఒక ఆయన్ని ఉద్దేశించి సంస్కారం లేదని మాట్లాడటం అనేది చాలా విడ్డూరంగా ఉంది. రామనారాయణ రెడ్డి గారి యొక్క అనుభవం అంత వయసు లేదు. వీళ్ళు విమర్శించే వాళ్ళకి కనీసం వాళ్ళ వయసు లేదు. వారు రామనారాయణ రెడ్డి గారిని విమర్శించడం, ఒకరేమో గతంలో ప్రత్యేక హోదా నుంచి కూడా పోరాడుతున్న పార్టీ ఏకైక పార్టీ వైఎస్ఆర్ పార్టీ, మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన పోరాడుతూనే ఉన్నారు. గతంలో పోరాడుతూ ఉన్నప్పుడు ఆయన్ని ఈ చంద్రబాబు నాయుడు గారు కనీసం ప్రత్యేక హోదా మీద పోరాడక అదేమైనా సంజీవ అని చెప్పని పార్లమెంటు సాక్షిగా కూడా ఎన్నో వ్యాఖ్యలు చేసినటువంటి ఈరోజు మన వీడియోలో చూపిస్తున్నాం, వీడియోలోనే ఉన్నాయి. గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు అనేది కూడా ప్రతి ఒక్కరి ఆంధ్ర ప్రజల ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలందరికీ కూడా తెలుసు ఆయన ఏ విధంగా మాట్లాడింది అనేది. దాన్ని ఉద్దేశించి మా నాయకుడైనటువంటి రామనారాయణ రెడ్డి గారు సంస్కారం లేదని చెప్పని మాట్లాడటం మాట్లాడారు. ఎందువల్లంటే గతంలో ఆయన ఏం మాట్లాడాడు, సంజీవ అని చెప్పని మాట్లాడిని ఇప్పుడు నాటకాలు వేస్తూ ఢిల్లీలో పోయి మరలా నాటకాలు ఆడుతున్నాడు. ఆ రోజే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా మీద పోరాడినప్పుడు కానీ దాని మీద కానీ పోరాడుంటే ఈరోజు మనకు ప్రత్యేక హోదా అనేది ఈరోజు వచ్చున్నాం. ప్రత్యేక హోదా దాన్ని రానికుండా చేసినటువంటి మొదటైన వ్యక్తి ఏది ఎవరైనా అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ. వాళ్ళకు అర్థమవుతుంది దాని విషయం. అవన్నీ కూడా గమనించక రామనారాయణ రెడ్డి గారిని విమర్శించడం అనేది వీరి యొక్క అనుభవానికి తగ్గ ఆయన యొక్క అనుభవానికి లేనంత వయసు వీళ్ళు మాట్లాడేది అని మరొకసారి విన్నవిస్తున్న పత్రికా విలేకరులకు ఈరోజు. అంతేకాకుండా రామనారాయణ రెడ్డి గారు గతంలో కూడా ఆయన ఎక్కడ డెవలప్ చేయలేదు అని చెప్పన్నారు. ఈ మధ్యనే మేము కూడా ఆత్మకూరు వెళ్ళడం జరిగింది. ఆయన కారులోనే తీసుకెళ్ళిపోతూ చూపి చూపించారనమాట. ఎక్కడ పోయినా ఆయన చేసినటువంటి డెవలప్మెంట్ అనేది ప్రత్యక్షంగా విద్యా సంస్థలైతేనేమి, అదేవిధంగా రోడ్లైతేనేమి, ఏ విధంగా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విధంగా కూడా అనేది ఆయన ఆడ ఆయన ప్రత్యేకంగా అటు వెళ్ళి చూస్తే తెలుస్తుంది వీళ్ళకి. అవేమీ చూసుకోకుండా వీళ్ళు అది ఇంకొకటి మాట్లాడారు, తెలుగు గంగని ఇక్కడి నుంచి నీరుని తమిళనాడుకి ఇస్తే తుపాకీ పెట్టుకున్నారన్నారు. ఆ రోజు మన ఆంధ్రాకి ఇక్కడ ఎండిపోతున్న రైతులకి వాడి కడుపులు ఎండిపోతా ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు గారు ఆయనకి సంఘీభావంగా ఇక్కడి నుంచి మేము వెంకటగిరి నుంచి కూడా ఆనం రామనాయుడికి సంఘీభావంగా ఇక్కడి నుంచి మన వెంకటగిరి నాయకులంతా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ రోజు కూడా పోవటం కూడా జరిగింది. వెంకటగిరికే కాకుండా మన వెంకటగిరి మన ఆంధ్రాలో ముందు నీళ్లు అనేది మనకు పండించుకొని మన రైతులు బాగుంటే మనం బాగుంటుంది, మన మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, మన ఆంధ్ర రైతులతోనే కాకుండా మన అభివృద్ధి అనేది కనబడుతున్న ఉద్దేశంతో ప్రాణత్యాగాన్ని కూడా సిద్ధపడినట్టు ఏకైక వ్యక్తి ఎవరంటే ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఇక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే. అటువంటి నాయకుడు ఇవి కూడా వీళ్ళు దాన్ని ఇది కాకుండా మాట్లాడడం అనేది చాలా వారిని తీవ్రంగా ఖండిస్తున్నా ఈరోజు వాళ్ళని మాట్లాడిన వాళ్ళని. అంతేకాకుండా గతంలో ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు వారు ఎమ్మెల్యే దగ్గర పోయి వాళ్ళని ఏ విధంగా మాట్లాడుతూ ఏ మాత్రం ఎంత విలువిస్తున్నారో ప్రత్యక్షంగా ఈ మధ్యనే చూసాం. ఒక మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వెంకటగిరి ఆడబిడ్డ అయినటువంటి ఒక మున్సిపల్ చైర్మన్ పది మందిలో ఏ విధంగా అవమానపరిచారో అదే సంస్కారం అనేది వారు వారు తెలుగుదేశం నాయకులు కానీ ఒక్కసారి గతం వాళ్ళు కానీ నెమరవేసుకుంటే ఎవరిని సంస్కారం లేదనేది ఇక్కడ అర్థం అర్థం పట్టే విధంగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇదే కాకుండా ఇప్పుడు మన వెంకటగిరిలో ఎంతో అభివృద్ధి చేశాను, వెంకటగిరిలో ఎంతో చేశానని చెప్పున్నటువంటి ఎమ్మెల్యేతో పాటు ఈ తెలుగుదేశం నాయకులు ఒక్కసారి రోడ్ల మీద ఏ వార్డు పోయి చూసినా తెలుస్తుంది వారు చేసినటువంటి అభివృద్ధి అనేది. అభివృద్ధి కాదు, ప్రతి వార్డులో కూడా ఏ వార్డు పోయినా రోడ్లో ఇప్పుడు ఐదో వార్డులోకి వెళ్ళామంటే పదమూడో వార్డులో కానీ అదే ప్రతి వార్డులోకి వెళ్ళినా కూడా వాళ్ళు వేసిన రోడ్లు ఎప్పుడో లేచిపోయి వాళ్ళు ప్రజలు అక్కడ చేదరించుకునే పరిస్థితి ఉంది. అదే నీ అభివృద్ధి. ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలు చేశాడంటే ప్రతి ఒక్కరిని కూడా వారిని యొక్క బాధలని ప్రతి పేదవాడిని కలుసుకోవటం, అన్ని వర్గాల వారిని తీసుకొని నవరత్నాలు అని పెడితే అవి కాపీ కొట్టినటువంటి మీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు అది సంస్కారం ఇది ఉందా? ఒక నాయకుడు ఒకటి చేస్తే నేను సొంతంగా చేశాను నిరూపించుకునేటువంటి మీ నాయకుడు కాపీ కొట్టి ఈరోజు నవరత్నాలు కూడా కాపీ కొట్టి దుస్థితి ఏర్పడిందంటే ఇది తెలుగుదేశం నాయకులు అర్థం చేసుకుని గతం తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని చెప్పని ఈ మీకు తీవ్రంగా ఈ విధంగా హెచ్చరిస్తూ.
ఎనభై సంవత్సరాలు రాజకీయ చరిత్ర కలిగిన ఆనం కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఆణిముత్యాల లాంటి రామనారాయణ రెడ్డి గారిని విమర్శించే అర్హత నిన్న ప్రెస్ మీట్ మాట్లాడిన వాళ్ళకి ఒక్కరికి ఉన్నదా అర్హత అని అడుగుతున్నా. మీరు నీతులు చెప్తారా? రామనాయుడు సంస్కారం నేర్పిస్తారా? సంస్కరణ పార్టీలలో రామనాయుడు ఇమ్మలేక బయట వస్తే రోజుకో పార్టీ మారి అంటారు మీరు. సంస్కారం ఉన్న తెలుగుదేశం పార్టీలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పార్టీ అది, రాజ్యాంగాన్ని కూని చేసే పార్టీ అది. ఆ పార్టీలో వాళ్ళు, ఆ కార్యకర్త, ఆ నాయకులు సంస్కారం గురించి, రాజ్యాంగం గురించి, రామనాయుడు గురించి మాట అర్హత ఎక్కడ వచ్చింది మీకు? రామనాయుడు కుటుంబం ఏమనుకున్నావు? నాలుగు సంవత్సరాలు మినిస్టర్గా చేసినాడు, ఎంతో అనుభవిజ్ఞుడు. ఏ ప్రాంతానికి ఏమి చేయగలమా, ఏది చేస్తే ఆ ప్రజలు అవసరమా, ఏది అవసరం గుర్తించిన నాయకుడు రామనాయుడు గారు. అలాంటి నాయకుడిని మీరు బచ్చాలా ఉండేవాడు, మీరు ఆయన విమర్శిస్తారా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఆయన విమర్శించే ముందు రామనాయుడు విమర్శించడానికి మన అర్హత ఉన్నదా అని ఆలోచన చేసుకోండి. పార్టీలు మారారు అంటారా? ఎట్లా మీ పార్టీలో? అదొక పార్టీ, అదే సంస్కరణ పార్టీ అది. వైఎస్ఆర్సీపీలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలని పశువుల ఈ గొర్రెల్లాగా కొని మీరు ఇప్పటికి వాళ్ళ మంత్రి పదవులు కట్టబెట్టి మీరు పరిపాలన చేస్తున్న వాళ్ళు, మీరు సంస్కరణ మాడతారా, రాజ్యాంగం మాడతారా, ప్రజాస్వామ్యం కూలి చేసిన వాళ్ళు మీరు? మీరా మాట్లాడేది? ఎట్లా మాట్లాడారు రామనాయుడు గురించి? ప్రజాస్వామ్యం మాట్లాడాలి ముందు మీరు. ఎన్టీ రామారావు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పార్టీ పెట్టి ఆ పార్టీ స్థాపించి తొమ్మిది నెలలు అధికారంలోకి తెచ్చి బ్రహ్మ అత్యంత మెజార్టీ వేసి ముఖ్యమంత్రి అయినాడు. ముఖ్యమంత్రి వెంటనే అల్లుడుగా ఉన్న నువ్వు పిల్లనిచ్చిన మామని నేను గొంతుకోవచ్చు ఎన్నుబాటు పొడిచి ఎమ్మెల్యేని చంపి వైసీపీ ఓట్లో పెట్టి వైసీపీ ఓటగాడికి ఎమ్మెల్యే ఎన్టీ రామారావు వచ్చి నా తమ్ముళ్ళారా రాండి రాండి అంటే ఆయన పోయి చెప్పులు వేసిన ఘనత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అనుకున్నది. వాళ్ళ సంస్కరణ గురించి మాట్లాడేది రామరావు మా అర్హత ఎట్టొచ్చింది వాళ్ళకి? వీళ్ళ ఉండేది ప్రజాస్వామ్యం మాట్లాడేవాళ్ళు. మీకు నీతి, నిజాయితీ, ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగ విలువలు ఉండుంటే ఈ రోజుకైనా సరే ఇంకొక నెలలో ఎమ్మెల్యే సభ్యత్వాల అవకాశం ఇప్పుడే రాజ్యాంగం తీయించి వాళ్ళని ప్రజాస్వామ్య కాపాడాలని నేను కోరుకుంటున్నా. వెంకటగిరిలో అభివృద్ధి చేయమని చెప్పుకుంటున్నారు. ఏం అభివృద్ధి చేశారా మీరు? రోడ్డు ఇటు కాలకట్టి అదే అభివృద్ధి అంటే రోడ్డు కాలం చేసి పది పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకొని నువ్వు కాంట్రాక్ట్ నాశనం పనులు చేసి కాలుతో రోడ్డు వెళ్ళిపోతున్నాయి. అవే అభివృద్ధి. ఇక్కడ అభివృద్ధి చేసింది నేదురుమల్లి జనార్దన్ హయాంలో జరిగింది. ఆ తర్వాత రాజాగారు హయాంలో జరిగింది. రాజాగారు వెంకటగిరి ప్రాంతంలో పేద ప్రజలకి కొద్ది ఎకరాలు, వందల ఎకరాలు ఈరోజు ఉచిత దాన ధర్మం చేసి వాళ్ళు ఉచిత స్థలాల్లో పేద ప్రజలు కట్టుకుని కాపాడడం చేస్తున్నారు. వాళ్ళు ప్రజాస్వామ్యం చేసిన వాళ్ళు, ప్రజలు విలువలు కాపాడిన వాళ్ళు, ప్రజలు దాన ధర్మం చేసిన వాళ్ళు. మీరా మాట్లాడేది? ఇంకొకసారి తెలుగుదేశం పార్టీలు నాయకులారా, మీరు రామనాయుడు గారిని కానీ వైసీపీ నాయకుల గురించి కానీ విలువ గురించి మాట్లాడితే కబడ్దారు మీకు సరైన సమాధానం, సరైన గుణపాఠం చెప్తాం.
వెంకటగిరిలో లో జరిగినటువంటి తెలుగుదేశం నాయకులు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో మా యొక్క నాయకుడు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని వాళ్ళు విమర్శించడం చాలా శోచనీ శోచనీయమైనటువంటి విషయము.
పెద్దగా మాట్లాడు.
ఆయన ఏమి అభివృద్ధి చేశారనే ఉద్దేశం గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆయన ఆనాడు కండలేరులో దీక్ష చేసి మన ప్రాంతానికి నీళ్లు వచ్చే విధంగా చేసింది మీరు మర్చిపోయి ఉంటారేమో, ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆత్మకూరులో ఆయన వేల కోట్లతో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి విషయము మీకు తెలియదేమో, మాతో పాటు వస్తే మేము మీ అందరినీ కూడా తీసుకొని పోయి చూపించేటువంటి పరిస్థితి కూడా ఉంటుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అభివృద్ధి గురించి ఆని వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం లేదనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో మీరు ఏమి అభివృద్ధి చేశారో, వెంకటగిరి ప్రజలకు శాశ్వతమైనటువంటి ఏమి అభివృద్ధి చేశారో మీరు ఒక్క ఒక్కటి చెప్పాలని కోరుకుంటున్నాం. ఈ వెంకటగిరిలో ఏమన్నా అభివృద్ధి జరిగిందని అంటే ఆనాడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, రాజలక్ష్మమ్మ గారు చేసినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారే కానీ ఈరోజు ఐఏహెచ్టి కానీ, గురుకుల పాఠశాల కానీ, నైన్త్ బెటాలియన్ కానీ, ఇట్లా చెప్పుకుంటున్న సమ్మర్ స్టోరేజ్ కానీ ఇట్లా చెప్పుకుంటా పోతే చాంతాడంత ఉండదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఆ విధంగా మీరు శాశ్వతంగా వెంకటగిరి ప్రజలకి ఈ కురుగొండ్ల రామకృష్ణ గారు ఈ పని చేశారు అనేది ఒక్కటి చూపించమనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, మీరు అవాక్కులు చవాకులు వెళ్తున్నారు. ఆనం రామనారాయణ రెడ్డి గారి ఏంది ఆయన గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడేది అనే విధంగా కూడా మీరు మాట్లాడారు. అది మీరు మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాము. మీరు మాట్లాడుండారు, నరేంద్ర మోడీ గారిని మాట్లాడున్నారు. మీ మీ పరిస్థితి ఏంది, మీ ఆలోచన మీరు చూసుకోండి. మీరు శక్తికి మించి మాట్లాడుతున్నారు. ఇట్లాంటి మాటలు అవాక్కు చవాకులు కానీ మాట్లాడితే మీకు తగిన గుణపాఠం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నాయకులు, వెంకటగిరి నియో నియోజకవర్గ సమన్వయకర్త ఆనం రామనారాయణ రెడ్డి గారు మీద కొంతమంది టీడీపీ నాయకులు అని అనబడలేదు, కానీ టీడీపీ వాళ్ళు అంటే ఎందుకంటే రామనారాయణ రెడ్డి గారు ఎనభై వాళ్ళ కుటుంబం వచ్చేసి డెబ్బై ఎనభై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ చరిత్ర సొంత మీ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుకి కూడా లేదు. నలభై సంవత్సరాల సీనియారిటీ ఉందని చెప్పి ఈరోజు మైకులు పట్టుకొని మాట్లాడుతున్నాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబం రాజకీయ కుటుంబం, డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల కుటుంబం గల వ్యక్తుల మీద మీరు ఒక టీడీపీ నాయకులను చెప్పుకుంటూ ఎనిమిది నెలలు కూడా పట్టణాధ్యక్షుడిగా అతను పదవి తీసుకో కనీసం ఎనిమిది నెలలు కూడా అయి ఉండదు. ఎనిమిది సంవత్సరాలు ఎమ్మెల్యే కూడా అయి ఉండడు. ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అయింది. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మాజీ మినిస్టర్గా ఉమ్మడి రాష్ట్రానికి ఆయన మినిస్టర్గా ఉండేటప్పుడు ఆయన కింద కూడా నువ్వు పనిచేసిన సంగతి మర్చిపోబాకండి ఎమ్మెల్యే గారు, నువ్వు కూడా ఆయన కింద పనిచేసిన వ్యక్తివే. ఉమ్మడి రాష్ట్రంలో మొత్తానికి ఆర్థిక మినిస్టర్గా ఉండేటప్పుడు ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఆయన శిలా పథకాల మీద ఆయన బోర్డుతో అభివృద్ధి జరిగిందనేది ఈరోజు వెంకటగిరిలో కూడా కనపడుతుంది. మీరు మీ పరిస్థితి ఏందనేది వెంకటగిరిలో ఈ నాయకులు కానీ మీ కలయిక కానీ మీ పరిస్థితి ఏందని ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు రోడ్లు కానీ ఇక్కడ సమ్మర్ స్టోరేజీ ఇవన్నీ పూర్తిగా కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేటప్పుడు నేదురుమల్లి వాళ్ళు చేసిందే కానీ మీరు అభివృద్ధి చేసింది కాదు. ఈరోజు అభివృద్ధి పేరుతో కోట్ల రూపాయలు దోచుకుంటూ ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి పాత ఇది కాసిపేట దాకా ఈ మధ్యలో డివైడరు దీనికి సంబంధించి కూడా ఈ డెవలప్మెంట్ పన్నెండు కోట్లు రూపాయల రోడ్లు పనులు చేశారు. దాంట్లో ఈ డివైడర్ పైన చెట్లు నాటే దానికోసం ఇరవై లక్షల రూపాయలు మున్సిపాలిటీ గ్రాంట్ చేశారు. కనీసం రెండు లక్షలు మూడు లక్షలకు కూడా దాంట్లో అభివృద్ధి అనేది కనపడదు. చెట్లు నాటిన దాంట్లో రెండు రూపాయలు మూడు రూపాయలకి చెట్లు తీసుకొచ్చి నాటేసి ఈరోజు కోట్ల రూపాయలు అభివృద్ధి చేశామని చెప్పి మాట్లాడుతూ కైవల్య నది పేరు చెప్పి ఈ విధంగా కోట్లాది కోట్లు దోచుకుంటూ మీరు అభివృద్ధి పేరు చెప్పుకుంటూ డబ్బులు దండుకుంటున్నారు. మీ పరిస్థితి ఏందనేది చూసుకోకుండా, మీ నాయకత్వంలో ఎవరు ఎక్కడ ఏందనేది మీ పరిస్థితి చూసుకోకుండా మీరు మాట్లాడే అర్హత కానీ పూర్తి స్థాయిలో మీకు లేదని చెప్పేసి పూర్తిగా చెప్తున్నాం. రామనారాయణ రెడ్డి గారు మాజీ మినిస్టర్గా రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేసినోడు ఈరోజు వెంకటగిరిలో అదే నాయకుడు మన వెంకటగిరికి వచ్చాడనంటే వెంకటగిరి ఏ విధంగా అభివృద్ధి చేయబోతాడనేది ప్రజలందరికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచి ఇక్కడ అభివృద్ధి ఏందనేది చూపించబోతాడు. ఆ రోజు మీరే ఆయన దగ్గరికే వచ్చి నాకు ఈ పని చేయమని చెప్పానని దుస్థితి దిగజారిపోయి పరిస్థితి మీకు కలిగే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. వాళ్ళ స్థాయి వీళ్ళ స్థాయి అని మాట్లాడేది మీ స్థాయి ఏంది తెలుసుకోమని చెప్పేసి మీకు సరైన గుణపాఠం రెండు వేల పంతొమ్మిదిలో చెప్పడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
సంస్కారము అనేటువంటి ఒక పదాన్ని వాడారు. ఆ పదానికి అర్థం తెలిసి మాట్లాడారో లేక తెలియదో, సంస్కారం అంటే ఆ విధంగా మాట్లాడడం సంస్కారము మరి అవునో కాదో అనేది వాళ్ళకే వదిలేస్తున్నాము. ఒక లీడర్ గురించి మాట్లాడేటప్పుడు మన స్థాయి మనం తెలుసుకొని మాట్లాడటం అనేది ఫస్ట్ మనం నేర్చుకోవాల్సినటువంటి సంస్కారం. ఆ సంస్కారం లేకుండా ఇక్కడ కూర్చొని అభివృద్ధి జరిగిపోయింది దాన్ని అడ్డుకోవడానికి అనేటువంటి ఒక భయంకరమైనటువంటి భయంతో కూడిన మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఆనం రామనారాయణ రెడ్డి గారు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త అన్నప్పటి నుంచే వాళ్ళలో ఒక భయం అనేది పుట్టుకొచ్చింది. ఆ భయంలో వాళ్ళు మతిస్థిమితం లేకుండా మాట్లాడేటువంటి మాటలే ఈ సంస్కారహీనమైనటువంటి మాటలు అనేసి నా యొక్క అభిప్రాయము. అభివృద్ధి జరిగింది అంటున్నారు, నిజమే జరిగింది. ఎక్కడ జరిగింది? దాచుకొని దోచుకోవడంలో అభివృద్ధి జరిగింది.
కనపడుతున్నాయి. ఒకటి అర్హత గురించి, రెండోది ప్రత్యేక హోదా గురించి, మూడోది అభివృద్ధి గురించి. అయ్యా మిమ్మల్ని ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క విధంగా మేము చెప్పాలనుకుంటున్నాం. ఫస్ట్ అర్హత. దాదాపు ఫైనాన్స్ మినిస్టర్గా కావచ్చు, లేదంటే మామూలు మినిస్టర్లు కావచ్చు, ఎమ్మెల్యేగా కావచ్చు, నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు విమర్శించే హక్కు లేకపోతే కేవలం నిన్నగాక మొన్న ఏఎంసీ చైర్మన్ అయినటువంటి నీకు ఆనం రామనారాయణ రెడ్డిని విమర్శించే హక్కు నీకు ఎక్కడిది? నీకు అర్హత ఉందా? రెండో విషయం, అభివృద్ధి గురించి, అభివృద్ధి అంటే ఏ కేవలం ఏ చెరువు కట్ల మీదనో లేకపోతే రోడ్ల మీదనో పొరులు తట్లు పొల్లిచ్చేసి లక్షలు కోట్లాది రూపాయలు మీ జోబులు వేసుకోవడం కాదండి. ఈ రోజు ఇదే వెంకటగిరికి సంబంధించి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉందా? చదువుకున్న పిల్లలు ఎక్కడికి పోతున్నారో చూస్తున్నారు అసలు? కనీసం ఒక హాస్పిటల్ ఉందా? కాన్పులు గంటలు చేసుకోవాల్సినటువంటి పేద బిక్కి ప్రజలు ఏ ఊరికి పోతున్నారో చూస్తున్నారా? మూడో విషయం, ఏదైనా సరే ఒక ఫీజు రీయింబర్స్మెంట్, పిల్లకాయలు ఏదో ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళకందరికీ మీరు చేస్తున్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్లో ఎంతమంది అబాస్పాలు అవుతున్నారో మీరు గమనిస్తున్నారా? ఆరోగ్యశ్రీ కార్డుని పూర్తిగా అటకెక్కించేసి ఎన్ని ప్రాణాలు పోతున్నాయో కనుక్కుంటున్నారా? కరువు వచ్చేసి రైతులు అల్లాడుతుంటే వాళ్ళకి సంబంధించి కరువు భత్యం కానీ లేదంటే కరువుకు సంబంధించిన ఏదైనా రాయితీలు కానీ ప్రకటించే ఉద్దేశం మీ ఎమ్మెల్యే కానీ మీ గవర్నమెంట్ కానీ ఉందా? ఏ రకంగా మీరు అభివృద్ధి చేశారని చెప్పుకుంటున్నారు? కేవలం మీ జోబీలోకి మీ ఇంట్లోకి వచ్చి డబ్బులు కోట్లాది రూపాయలు తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకోవడం కాదండి అభివృద్ధి అంటే. ఒకప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఎన్నో రకాలైన శాశ్వత ప్రాతిపదికలు ఏర్పాటు చేశారు. అదే నేదుర నేదురుమల్లి రాజ్యలక్ష్మి కాంప్లెక్స్ అని కట్టి ఎంతో మందికి షాపింగ్ కాంప్లెక్స్ లాగా పెట్టి తక్కువ రేటుకి షాపింగ్ కాంప్లెక్స్ కట్టించారు. అదే మాదిరి మున్సిపాలిటీ భవనాలు ఎక్కడో ఎన్నో రోజులు లేకుండా పోతే ఆ భవనాల్ని కట్టించి ఆ రకంగా వెంకటగిరి మున్సిపాలిటీకి ఆదుకున్నారు. బొమ్మిడి కాలం అనేక రకాల ఇబ్బందుల్లో ఉంటే దానికి సంబంధించి అనేక రకాలుగా ఆ కాలంలో అభివృద్ధి చేశారు. ఇలాంటి శాశ్వత ప్రాతిపదికన చేయాల్సింది తప్పిస్తే సమ్మర్ స్టోరేజ్ వాటర్ కావచ్చు, ఇంకోటి అన్ని రకాలుగా. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు చంద్ర రామారావు గారు ఆ రోజు ఇదే తెలుగం గురించి తమిళనాడు వాళ్ళకి మంచినీటి కోసం ఏర్పాటు చేసిన ఆ తెలుగం కాలువలో ఆ రోజు రైతులు ఏదైనా మోటార్లు గిటర్లు పెడితే అనేక రకాల కేసులు పెట్టి బయటికి లాగుతున్నారు. దీని గురించి అదే ఈ రామనారాయణ రామనారాయణ రెడ్డి గారు నిరాహార దీక్ష చేసి ఫస్ట్ తమిళనాడు కంటే ముందర మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతాంగానికి నీళ్లు కావాలని చెప్పి పద్నాలుగు రోజులు నిరాహార దీక్ష చేసి ఆ యొక్క విజయాన్ని సాధించి ప్రతి ఒక్క రైతు కూడా సస్యశ్యామలంగా నీళ్లు ఇచ్చిన మాట మీరు మర్చిపోయారు. ఏ రకంగా మీరు శాశ్వతమైన పరిష్కారం ఏ ఎప్పుడు ఏ దాంట్లో మీరు చూపించారు? కేవలం కాంట్రాక్టులు, దాని కమిషన్లు, ఇదే మీ అభివృద్ధి అని మీరు అనుకుంటున్నారు. ఆ భ్రమను వదిలేయండి. సర్వసాధారణంగా అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఏ రకంగా మీరు ఉపయోగపడ్డారో ఒకసారి ఆలోచిస్తే మీకు అభివృద్ధి అంటే అర్థమవుతుంది. రాజశేఖర రెడ్డి పరిపాలన మీరు అందరూ ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు ఈ ఈ చంద్రబాబు నాయుడు చేసిన నాలుగు సంవత్సరాల పరిపాలన కూడా చూశారు. చీకొడుతున్నారు మిమ్మల్ని. అసలు మీ పార్టీలో మీకు సంబంధించిన కౌన్సిలర్లు కావచ్చు, లేకపోతే మిగతా మిగతా ఒక స్థాయి నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ ఎమ్మెల్యే గారి మీద మీ మీద ఏ రకమైన బురదలతో మీలో మీకే ఒక సఖ్యత లేదు. మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతూ మమ్మల్ని మమ్మల్ని మా రామనారాయణ రెడ్డి గారిని మాట్లాడే పరిస్థితి మీకు అర్హత లేదండి. రెండో విషయానికి వస్తే, మూడో విషయానికి వస్తే ప్రత్యేక హోదా. ఈ ప్రత్యేక హోదాని చిన్న పిల్లవాడిని అడిగినా సరే మొదటి నుంచి ప్రత్యేక హోదా ఎవరు ప్రత్యేక హోదా మీద పోరాటం చేస్తున్నారు? ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి అనేక రకాల తాయిలాలు రావాలన్నా, అనేక రకాల రైతులు కావాలంటే కూడా ప్రత్యేక హోదా కావాలని మొదటి నుంచి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నో రకాలుగా పోరాటాలు చేస్తూనే వస్తున్నాడు. కానీ మొదటి నుంచి నాలుగున్నర సంవత్సరాల పాటు ఈ నలభై సంవత్సరాల అనుభవ రాహిత్య ముఖ్యమంత్రి అనేక రకాలుగా ఈ ప్రత్యేక హోదా నీరు గారుస్తూ ప్రత్యేక ప్యాకేజీ అని చెప్పి అనేక రకాల తీర్మానాలు పెట్టి ఇన్ని కోట్లు ఇచ్చేశారు, అన్ని కోట్లు ఇచ్చేశారు అని అబద్ధాలు చెప్పి చిట్ట చివరికి లాస్ట్లో అర సంవత్సరం అదే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఆరు నెలల్లో మూడు నెలల కోసం ఈ యొక్క డ్రామాలు ఆడుతూ ఈ రోజు ప్రత్యేక హోదా సంజీవని సంజీవని అనేది మళ్ళా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటని మళ్ళీ రివర్స్ చెప్తూ మేము చెప్పినప్పుడు కరెక్ట్, ఆయన చెప్పినప్పుడు కాదని చెప్పేసి పిచ్చి కోతలు కూస్తూ ఢిల్లీలో రకరకాల కోటాను కోట్ల రూపాయలు పెట్టి జనాలు తీసుకుపోయి ర్యాలీలు చేస్తుంటే మీరు ఆవిడ్ని సపోర్ట్ చేస్తూ సంఘీభావ ర్యాలీలు చేస్తున్నారా, సంఘీభావ దీక్షలు చేస్తున్నారా? ఇదేనా మీ ప్రత్యేక హోదా మీద మీరు ఉన్నటువంటి కనబరుస్తున్నటువంటి ఈ విధానం? కాబట్టి ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ప్రత్యేక హోదా అనేటటువంటి ఒక జగనన్నతోనే సాధ్యం తప్ప మీలాంటి అవినీతి మంత్రి, అదేవిధంగా అవినీతి ముఖ్యమంత్రి, అబద్ధాల ముఖ్యమంత్రి, అవి అనుభవ రాహిత్య ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు చేత ఖచ్చితంగా కాదని చెప్పి మాత్రం ఈ సభాముఖంగా మేమందరం కూడా తెలియజేస్తున్నాం.
నిన్న టీడీపీ వాళ్ళ విమర్శలకి ఈరోజు ఒక ఎక్స్ ఫైనాన్స్ మినిస్టర్గా చేసుకున్నటువంటి అనుభవం ఎంతో ఉంది. నిన్న రాజమండ్రిలో జరిగినటువంటి చిన్న మీటింగ్లో మా నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఒక్క మోడీ గారిని తిట్టేదానికే చంద్రబాబు నాయుడు ఇప్పుడు వరకు పెట్టినటువంటి ధర్మ పోరాట దీక్షలకైనటువంటి ఖర్చు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఆంధ్ర ప్రజల యొక్క ఖర్చుని ఈరోజు ఆయన ఒక్క వ్యక్తి మోడీని తిట్టేదానికి పెట్టాడు. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారు నిన్న రాష్ట్ర పర్యటన వస్తే కనీస ప్రోటోకాల్ కూడా ప్రవర్తించిన వ్యక్తి ఎవరైనా ఉండారా ఈ దేశ చరిత్రలో అంటే ఒక్క ఈ ముఖ్యమంత్రి అని చెప్పుకోవచ్చు. ఒక ప్రైమ్ మినిస్టర్ హోదాకు వచ్చినప్పుడు ఒక చీఫ్ మినిస్టర్ హోదాగా పోవాల్సినటువంటి బాధ్యత, నైతిక విలువలు ఆ పార్టీకి ఉంటాయి. అదేవిధంగా నిన్న కాక మొన్న ఈ విమర్శలు చేసేదానికి కూడా కారణం ఏంటంటే ఇంకెటు రాబోయే కాలం ఇంక మూడు నెలల్లో ఎలక్షన్ రాబోతున్నాయి. వాటిల్లో మంత్రంగానే మొన్న జరిగినటువంటి తూతూ మంత్రంగా జరిగినటువంటి పసుపు కుంకుమ అనే కార్యక్రమము, అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు తెలుగుదేశం నాయకులకి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను విమర్శించడం, అదేవిధంగా ఇప్పటికీ ముప్పై వేల యొక్క దొంగ ఓట్లు నమోదు చేసిన ఘనత ఎవరికైనా ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఉందని తెలియజేస్తున్నాం. కాబట్టి వాళ్ళ దొంగ ఓట్లు నమోదు చేసి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు డ్వాక్రా మహిళలకు ఇచ్చి ఎటు ఈ నెలాఖరికి ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఈ పథకాలు లబ్ధి పొందరని తెలిసి కూడా ఇటువంటి మాటలు చెప్పాను అనుకుంటున్నారు. నేను చెప్పేది, మా పార్టీ వాళ్ళు చెప్పేది ఏంటంటే రాబోయే రెండు వేల పంతొమ్మిదిలో వెంకటగిరిలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడం ఖచ్చితంగా అని చెప్పి, అందుకనే కానీ వాళ్ళు ఖచ్చితంగా గెలిచేదైతే మటుకు తథ్యమని చెప్పి ఆ యొక్క అసూయతోనే ఇటు విమర్శలు చేస్తున్నారని తెలియజేస్తున్నాం.